ఓం శ్రీ గురుభ్యో నమః. గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. అఖండమండలాకారం వ్యాప్తం ఏన చరాచరం తత్పదం దర్శనం యోగం తస్మై శ్రీ గురవే నమః. సద్గురుస్వామి పాదారవిందములకు నమో నమః. సద్గురుస్వామి పాదారవిందములకు నమో నమః. సద్గురుస్వామి పాదారవిందములకు నమో నమః. ఇప్పుడు విచారణ సమయంలో ఉన్నాము, పనిలోకి దిగల.
అవునండి.
పనిలోకి దిగినప్పుడు పని గురించి చెప్తే అప్పుడు పట్టుకుంటాడు.
హ్మ్. హ్మ్. అవునండి.
ఇప్పుడు విచారణ సమయంలో చెప్పేస్తే అందరూ విన్నట్టే వినేసి వెళ్ళిపోతాడు,
హ్మ్.
పట్టుకోడు.
అవునండి.
పనిలోకి దిగినప్పుడు చెప్తేనే పట్టుకుంటాడు.
హ్మ్. అవునండి.
అందుకే ఇప్పుడు విచారణ ఇప్పుడు ఎలా అయితే ఈ పని చేయాలా అనే ఒక పని, ఇది ఒక పని చేస్తాను, ఇది తనంతటికి తానుగా రాగలుగుతా ఉన్నాడు ఒక్కొక్కడు ఒక్కొక్కడు.
హ్మ్. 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 అవునండి.
అప్పుడు నిజమైన పని కూడా ఇలాగే దిగతాడు.
హ్మ్.
ఆ దిగినప్పుడు అందిద్దాం, ఆ అందించినప్పుడు పట్టుకుంటాడు.
ఆ! అవునండి. ఇక్కడ శ్రద్ధను బట్టే. అవునండి.
ఇప్పుడు తెలుసుకుంటా ఉన్నాడు కదా,
హ్మ్. అవునండి. హ్మ్.
ఇప్పుడు విషయం తెలుసుకునేటప్పుడు శ్రద్ధ పుడుతుంది కదా, పట్టుదల వస్తుంది కదా,
అవును. అవునండి. హ్మ్. హ్మ్.
నమ్మకం విశ్వాసం ఏర్పడుతుంది కదా.
హ్మ్. అవునండి.
అప్పుడు తనంతట తానుగా పనిలోకి దిగాలని చూస్తాడు కదా.
హ్మ్. హ్మ్.
అప్పుడు మనకు ఆ నడవడికలు ప్రవర్తనలు తెలిసిపోతాయి కదా, నిజంగా పనిలోకి దిగినాడు అని.
అవునండి. హ్మ్.
నిజంగా పనిలోకి దిగినాడు అన్నప్పుడు అప్పుడు అందివ్వకపోతే మంది ప్రాబ్లం.
ఆ! అవునండి. హ్మ్.
దిగినప్పుడు మనం చెప్పాలి, పనిలోకి దిగేసినాడు ఇప్పుడు, అప్పుడు చక్క పెట్టాలి దాన్ని.
అవును. హ్మ్.
చక్క పెడితే రెడీ అయిపోతాడు.
అవునండి. హ్మ్.
అప్పుడు దానికి తగినట్టు చెప్పాలి.
హ్మ్.
ఇప్పుడు పనిలోకి దిక్కనే పని గురించి మాట్లాడినాం అనుకో,
హ్మ్. హ్మ్.
ఏ రోజు వినేదే కదా అన్నట్టు వదిలేస్తుంది.
అవునండి.
ఈ వాసన బలపడలేదు, ఆ వాసన బలపడింది.
ఆ! అవునండి.
ఈ వాసన ఈ లోకంలో లేడు, ఆ లోకంలో ఉన్నాడు.
హ్మ్. అవునవునండి.
ఏది?
సమాజం సమాజం పట్ల.
జీవుని లోకంలో ఉన్నాడు.
అవునండి. హ్మ్.
ఆత్మలోకంలోకి వచ్చేసినాడు అనుకో, ఈ వాసన బలపడిపోతుంది.
అవునండి. అవునండి. హ్మ్.
ఇప్పుడు పరమాత్మని గురించి అంటే మన గురు పరంపర గురించి, మన మహనీయుల గురించి వాళ్ళు ఎలా ఎలా దీని గురించి పట్టుకున్నారు, ఎలా ఆచరించినారు, ఎలా దీన్ని పాటించినారు అనేది ఒక దీనిలోకి వస్తుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
అప్పుడు ఆ శాస్త్రాన్ని వదిలి ఈ శాస్త్రాన్ని పట్టుకుంటాడు.
అవును. ఆ! అవును నాయన. హ్మ్. అవును. ఇంగా తెలుసుకోవడానికి. అవును. హ్మ్.
ఇప్పుడు జీవుని యొక్క దేహ భావన వదిలి ఆత్మ యొక్క దేహ భావన పట్టుకుంటాడు ఇప్పుడు ఇక్కడ.
హ్మ్. అవును నాయన. హ్మ్.
ఇంతకాలము ఈ శరీరాన్ని టోటల్గా జీవభావానికి వాడేసినాము.
హ్మ్. ఆ! అవును నాయన.
ఇప్పుడు టోటల్గా ఈ శరీరాన్ని ఆత్మ కోసమే ఉపయోగిస్తాడు.
హ్మ్. హ్మ్. అవును నాయన.
ఈ శరీరము మళ్ళీ అటు పంపించాలంటే తనకి ఇది కాదు. ఈ శరీరము ఇందుకే వచ్చింది, ఈ దేహం ఇందుకే వచ్చింది, తనను తెలుసుకోవడానికి, పరమాత్మను దర్శించడానికి వచ్చింది.
హ్మ్. హ్మ్. అవును నాయన. హ్మ్. అవును నాయన. అవును.
అది ఇప్పుడు అదే వాసనలో తిప్పుకుంటే ఇప్పుడు ఎలా బలపడతా ఉంది?
హ్మ్. హ్మ్. అవును.
ఇప్పుడు అదే లోకవాసన, శాస్త్రవాసన, దేహవాసన ఇక్కడ కూడా ఉంది.
ఆ! ఆ! అవును.
ఈ వాసనలు ఎప్పుడైతే బలపడతాయో ఆ వాసనలకి తగ్గుముఖం పట్టింది.
అవును నాయన. హ్మ్.
ఇప్పుడు మనం ఇప్పుడు ఆ వాసనలో ఉన్నాం కాబట్టి ఈ వాసన అంటుకోలేదు.
హ్మ్. అవును.
ఇది పని చేస్తే అంటుకుంటుంది.
హ్మ్.
ఇప్పుడు అది పని చేయబట్టి కదా అది అంటుకునింది.
ఆ! అవును నాయన. అవును.
కాబట్టి ఇది పని చేస్తే ఇది అంటుకుంటుంది.
హ్మ్. హ్మ్. అవును.
కాబట్టి ఆ రకంగా ఇప్పుడు మనము ఇప్పుడు ఒక మాట వచ్చినా ఒక ఇది వచ్చినా ఇప్పుడు మనం మాట్లాడినాం, ఎందుకంటే చూసే దృష్టి అవే.
అవును నాయన. ఆ! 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 అవును నాయన.
ఇప్పుడు ఇక్కడికి వచ్చి
హ్మ్.
ఇలా మాట్లాడుతున్నారు, ఇలా చేస్తున్నారు అని అన్నప్పుడు ఈ దేంతో వచ్చినాడంటే ఆ లోకవాసన, శాస్త్రవాసన, దేహవాసనతోనే వచ్చినాడు కాబట్టి అవే చూస్తాడు, అవే మాట్లాడతాడు.
హ్మ్. అవును. అవును నాయన. హ్మ్.
ఇప్పుడు అవే కదా నేను చెప్పింది మొన్న.
అవును నాయన.
నేను ఇప్పుడు సంపూర్ణంగా అర్పించినోడు మాట్లాడాల.
ఆ! అవును నాయన. ఇంగా సహకారం తోడ్పాటు అవును.
సంపూర్ణంగా అర్పించినోడు అది ఎందుకంటే తన ఇది నా సొత్తు కాదు, ఇది పరమాత్మ సొత్తు అని 10 రూపాయలు అర్పించినోడు మాట్లాడాల.
హ్మ్. ఆ! అవును నాయన.
ఈ లోకవాసన, శాస్త్ర, దేహవాసనతో 10 మందితో కూడా ఇవ్వాలి కదా అని చెప్పేసి ఆ పూట కోసం అది ఒక రూపాయి ఇచ్చినోడే మాట్లాడేది.
హ్మ్. హ్మ్.
నాకు నేను ఈ రూపాయి పెట్టినాను, నాకు అన్నం సరిగ్గా పెట్టలేదే, కూర సరిగ్గా లేదే,
అవును నాయన. హ్మ్.
వీళ్ళు వంట సరిగ్గా చేయలేదు, ఇక్కడ పూజలు సరిగ్గా చేయలేదు
హ్మ్. హ్మ్.
అంటే తాను ఒక రూపాయి పెట్టి ఇవన్నీ తనకు బాగుండాలని ఆశించుకున్నాడు.
చేస్తుంది.
అంటే జీవభావం.
హ్మ్. ఆ! అవునండి. హ్మ్.
ఇప్పుడు ఇదంతా నాది కాదు, ఇది మొత్తం ఏదైనా ఉన్నా లేకపోయినా మొత్తానికి నేను పరమాత్మని యొక్క దీనికోసం వచ్చినాను, పరమాత్మని కోసము.
హ్మ్. ఆ! అవును నాయన.
ఆ 10 రూపాయలు అర్పించినోడు మాట్లాడాల,
హ్మ్. హ్మ్. అవును నాయన.
దాన్ని అది మనసులోకి కూడా రానిలే, మనం ఇచ్చినామనే భావన కూడా లేదు.
హ్మ్. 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 అవును నాయన.
అది ఎందుకంటే అంటే పొందినోడు వాసనతో, ఏ వాసనతో ఉండేవాడు ఈ రకంగా బయటపడిపోతాయి.
ఆ! అవును నాయన.
ఇప్పుడు ఆ వాసనే అందరికి ఆ వాసనలే ఉంటాయి కాబట్టి ఈ ఒక్కటి 10 మంది పైన పడుతుంది.
అవును. హ్మ్. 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 అవును నాయన.
ఇటువంటి ఆలోచనలు, ఇటువంటి భావాలు అందరూ అదితో ఆ వాసనతోనే ఉండారు కాబట్టి ఈ ఒక్కటి ప్రభావం చూపిస్తుంది.
హ్మ్. అవును. హ్మ్. అవును నాయన. హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఆ 10 రూపాయలు ఇచ్చినోడు చెప్పుకున్నాడు, ఎవరికి తెలియదు, మూడో కంటికి తెలియదు,
వాటికి హ్మ్. హ్మ్.
తన పాటికి తను ఉంటాడు.
అవును నాయన. హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఇలాంటి వాళ్ళంతా కలిసి ఆ ప్రభావాలు వాళ్ళ మీద కూడా పడేస్తారు.
అవును నాయన. హ్మ్. హ్మ్. అప్పుడు లేని లేని ఆలోచనలు కల్పిస్తారు. అవును.
ఇది ఇప్పుడు ఈ లోకవాసన, శాస్త్రవాసన, దేహవాసన అనేది ఈ రకంగా ఉంటాయి.
అవును. అవును నాయన.
మనం అది క్లుప్తంగానే మాట్లాడుతూ ఉండేది. నిన్న కూడా పూర్తి మ్యాటర్ని మాట్లాడాల, ఎందుకంటే ఈ
అవును. అవును. నాయన.
నేను అదే చెప్పి తట్టా పుట్టా రెడీ చేసుకొని ప్యాంటు షర్ట్ వేసుకొని ప్రసాదం కోసం వెయిటింగ్లో ఉన్నట్టుంటే నేను ఏం మాట్లాడాలా?
అవును నాయన. హ్మ్. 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 అవును.
ఇదే ఇప్పుడు ఈ సమయం అలాంటిదే కదా నాయనా.
అవునవును నాయన. హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఆ సమయం
ఎప్పుడు మంగళం చెప్పేస్తే పోదామని. అవును.
మంగళం చెప్పేస్తే నేను బయలుదేరేస్తా, నాకు ప్రసాదం ఇచ్చేస్తే నేను బయలుదేరేస్తాను అన్నట్టుగానే ఉండదు. కానీ
అవును నాయన. హ్మ్.
ప్యాంటు షర్ట్ వేసుకొని రెడీ అయిపోయి బ్యాగ్ ఆడ పెట్టుకొని రెడీగా నిలబడుకో ఉన్నాడు.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు నేను విచారణ ఎలా చెప్పాలా?
హ్మ్.
నీతో మాట్లాడాలంటే ఎట్లా మాట్లాడాలి నాయన?
అవును. మాట్లాడు.
విచారణ అటు నీతో మాట్లాడాలంటే నేనేం మాట్లాడాలా?
ఆ! మాట్లాడు. అవును. అది 10 నిమిషాలు పడుతుందంటే, ఆ 10 నిమిషాలకి నేను టౌన్‌కెళ్ళిపోయి ఉంటాను నేను కాడికి ఉన్నప్పుడు.
ఇప్పుడు అటువంటి పరిస్థితుల్లో నేను రోజు వచ్చేది
హ్మ్. హ్మ్.
బయలుదేరేసిన వాడితో మాట్లాడినట్టే ఉంటుంది నాకు పని.
అవును. అవునవును.
బయలుదేరక ముందు నెమ్మదిగా కూర్చొని ఉంటాడు చూడు, అప్పుడు మాట్లాడినట్టు లేదు.
నాయన. హ్మ్.
అందువల్ల నేను విచారణ సవ్యంగా చెప్పలేకపోతా ఉన్నాను.
నాయన. అవును.
నిన్న కూడా మీరందరూ ఆనందపడినారే కానీ నాకు సంపూర్ణంగా చెప్పలేకపోయినాడ, ఇది నాలో ఉంది.
ఆ! నాయన. హ్మ్. అదే రోజు కొరవ.
ప్రతిరోజు అటువంటి ఇది నాలో కలగతానే ఉంది.
అవును నాయన. రోజు ఆ కొదవ అనేది ఏర్పడుతూనే ఉంది. అవును. హ్మ్.
ఎందుకంటే ఆ చివరి సమయాల్లో ఆ కలిగేటువంటి భావనలు, జీవభావం ఎట్టుంటుంది అనేది మనకు తేటతెల్లంగా అర్థమై ఉండదు. కాబట్టి ఆ భావం ఎలా ఉంటుందంటే ఎప్పుడెప్పుడు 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 అని ఉంటుంది.
హ్మ్. అవును నాయన. హ్మ్.
కాబట్టి మనం చెప్పలేము నాయనా. అందుకే విచారణ ఈ కప్పతాటు మాదిరి ఉంటుంది.
ఆ!
నేను ఈ పాయింట్ ఇంకొక పాయింట్లోకి వెళ్ళిపోతుంది, ఆ పాయింట్ నుంచి ఇంకొక పాయింట్లోకి ఒకసారి ఆ మాదిరి
హ్మ్. ఆ! అవునవును.
చెప్పాల్సి వస్తుంది.
హ్మ్.
ఉన్న విషయాన్ని కూడా మనం సవ్యంగా చెప్పలేము.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే అక్కడ ఉండే స్వభావాలు, భావాలు ఎందుకంటే స్పష్టంగా అర్థమైపోతా ఉంది.
అవును. ఆ! నాయన. అవును.
ఎందుకు అర్థమైపోతుందంటే సాక్షాత్తు పరమాత్మ స్థానంలోకి వచ్చే అన్ని భావాలతో ముడిపడి అన్ని వాసనలతో వచ్చినోడు ఎలా ఉన్నాడు?
హ్మ్. హ్మ్. ఆడ ప్రత్యక్షంగానే.
కంటి ముందరనే కనపడింది కదా,
అవును. ప్రత్యక్షంగానే. అవును నాయన. హ్మ్.
స్థూలంగా కంటి ముందరనే కనపడిందా లేదా?
అవునవును నాయన.
ఇంకా ఇప్పుడు సూక్ష్మంగా ఫోన్లో వినేటప్పుడు ఆ మనిషి ఎలా ఉంటాడు అనేది అర్థమవుతుందా?
హ్మ్. హ్మ్. అవును నాయన. హ్మ్. హ్మ్. అవును. ఆ తొందరపాటు అనేది ఉంది. అవును.
ఇక్కడ మేము సాక్షి నేరుగానే జరుగుతా ఉంటే విని విన్నట్టు ఉండేది, అటు చూస్తూ ఉండేది, ఇటు చూస్తా ఉండేది, లేచిపోతా ఉండేది. ఎప్పుడు అటు ప్రధానమైన పాయింట్ చెప్పినప్పుడు లేచిపోతారు చూడు.
ఆ! అవును.
ఆడ విచారణలో ప్రధాన పాయింట్లు కొన్ని విషయాలు చెప్పాలని మనసులోకి వచ్చి చెప్తా ఉండేటప్పుడు లేచిపోతారు చూడు, అప్పుడు ఎట్టుంటుంది మనసు?
హ్మ్. చెప్పి వృధా.
ఇది నాకు సంబంధం లేదన్నట్టుగా నేను లేచి వెళ్ళిపోతారు
ఆ! అవును నాయన. అవును. కొన్నిసార్లు అట్లా చూసున్నాము. అవును నాయన. హ్మ్.
పూర్తిగా. ఆ మాదిరి ప్రత్యక్షంగానే జరుగుతుంది,
హ్మ్. అవును నాయన.
ప్రత్యక్షంగానే భిన్న భావాలతోనే ఉంటారు.
హ్మ్. హ్మ్.
అటువంటిది నేరుగానే చూసినాం కదా,
అవును నాయన. హ్మ్.
నేరుగానే ఆ మాదిరి మాట్లాడలేకపోతున్నాం కదా, చెప్పాల్సిన విషయాలు చెప్పలేకపోతున్నాం కదా.
అవును నాయన.
ఇప్పుడు ఇక్కడ ఇప్పుడు అదే భావాలు కదా ఇప్పుడు ఆడ కూర్చోండేది.
హ్మ్. అవునవును
ఉంటారని నమ్మకమా?
హ్మ్.
వింటారని నమ్మకమా?
లేదు. ఆ!
రెండో పని చేస్తున్నాడో, మూడో పని చేస్తున్నాడో, నాలుగో పని చేస్తున్నాడో, ఉన్నాడో లేడో.
అవునండి. అవును. అవునండి. మా పనులలో మేముంటాం. అవును. హ్మ్.
మంగళం అనేది ఎండింగ్కి వచ్చేసినప్పుడు తెలిసిపోతుంది.
హ్మ్.
అప్పుడు వాళ్ళు నమస్కారం పెడతా ఉన్నారు, రండి రండి పరిగెత్తు పరిగెత్తు వచ్చి నమస్కారం పెట్టి అని ఫోన్ ఎత్తుకొని పోయి ఇచ్చేసి, లేదు ఫోన్ దగ్గరికి వచ్చి అంటే అది జరిగిపోతా ఉంది.
అవును. నమస్కారం వరకు. అవునండి.
ఈడ విషయం ఇక్కడ ఉందో లేదో
హ్మ్. హ్మ్. హ్మ్.
ఎట్లా చెప్పాలా?
అవునండి.
నీకు నాలుగు మాటలు చెప్పాలంటే మనిషి అన్ని తీరులో ఉంటే నేను ఎలా చెప్పేది?
అదే. అవును. అవునండి. హ్మ్. హ్మ్.
అందుకు సవ్యంగా చెప్పలేకపోతున్నాను. ఎందుకంటే ఆడ సరిగా ఉన్నప్పుడే ఇక్కడ కూడా సవ్యంగా విచారణ జరుగుతుంది, సవ్యంగా వస్తుంది, ఎవరైనా చెప్పగలుగుతాము.
హ్మ్. అవును. అవునండి. హ్మ్.
అదే మన భావాన్ని బట్టే ఉంటుంది, యద్భావం తద్భావం అన్నట్టుగానే ఉంటుంది.
అవును. అవునండి. అవును. హ్మ్.
ఇప్పుడు ప్రధానమైన విషయాలు చెప్పినప్పుడు వినడు.
అవునండి. హ్మ్.
ఆడ కొంచెము రిలీఫ్గా ఉంది, ఇంకేం ఇబ్బంది లేదు అనుకున్నప్పుడు ఆడు కూర్చుంటాడు 10 నిమిషాలు.
హ్మ్.
ఆ 10 నిమిషాలు కానీ నేను ఒక్క ముక్క చెప్పినాను ఏ సరిగ్గా చెప్పలే.
అసలైనట్టు వదిలేసి చివరి. అవునండి. హ్మ్. తిరిగి రాళ్ళేసేసి పోతా ఉండేది. అవును.
ఈజీ మెథడ్ అప్పుడు.
అవును. అవునండి.
ఏదో సంసారం మాటలు మాట్లాడినాడు, ఏదో అది అదంటే ఇది ఆ సమయానికి ఆ భావాన్ని బట్టి అవి వచ్చి ఉంటాయి.
హ్మ్. హ్మ్.
పరమాత్ముడు నీ భావాన్ని బట్టి ఆడు తెలియజేసినాడు.
అవునవును. అవునవును నాయన. అది ప్రత్యక్షంగా, అవును నాయన. అది ప్రత్యక్షంగా మేము కూడా మాట్లాడుకుంటా ఉంటాము. మన సందేహాలను బట్టి సమాధానాలు అక్కడ దొరుకుతా ఉంటాయి అనేది ప్రత్యక్షంగానే మాట్లాడుకుంటూ ఉంటాం. అవును నాయన, అది నిజమే. హ్మ్.
అప్పుడు ఆ 10 నిమిషాలు ఈనేసి రేపు రమ్మంటే ఏమన్నదిలే పడు ఏదో మాట్లాడుకుంటూ ఉంటారు కానీ
హ్మ్.
ఇంక రేపు రాలేడు, ఎందుకంటే ఆ 10 నిమిషాలు చూసినాడు కదా.
అవును. అవును నాయన.
ఇట్టా ఉంటుంది మన పలు రకాలైనటువంటి భిన్న మనస్తత్వాలు.
హ్మ్. అవునాయన.
ఈ వాసనతో కూరుకుపోయినటువంటి జీవుడు ఇట్లా తగులుకుపోయి ఉంటాడు.
అవునాయన.
ఇప్పుడు
నాయన.
స్కూల్ వరకు పర్ఫెక్ట్గా ఉంటుంది.
హ్మ్.
ఏందా స్కూల్ వరకు అమ్మా నాయన వాళ్ళ అనుమతితో వాళ్ళు వదిలేది కానీ, వాళ్ళు ఇదనేది కానీ,
ఆ! ఆ! అవును నాయన. ఆ భయంతో. ఆ!
సమయానికి వదలడము, సమయానికి తీసుకురావడము, వీళ్ళు సమయానికి వెళ్ళడము, సమయానికి రావడము, అన్ని పర్ఫెక్ట్గా ఉంటుంది జీవన విధానం
హ్మ్. అవును నాయన.
స్కూల్లో చదివేటప్పుడు.
హ్మ్. హ్మ్.
కాలేజీకి చేరినాము, ఇంకొంచెం పైకి పోయినాము,
హ్మ్. అవును.
ఎప్పుడు పోతే అప్పుడు అటెండెన్స్,
అవును.
ఎప్పుడైనా వచ్చేయచ్చు.
ఎప్పుడైనా పోవచ్చు. ఎప్పుడైనా రావచ్చు.
ఆ మాదిరి ఇప్పుడు ఇక్కడ తర్వాత ఉండేది.
అవును.
ఈ ఒకడు ఎప్పుడు స్టార్టింగ్ నుంచి ఎండింగ్ దాకా ఎంతమంది ఉన్నారంటే ఇంతమంది, వాళ్ళు వాళ్ళు ఇష్టంగా వాళ్ళు వస్తూ ఉంటారు, పోతా ఉంటారు, వస్తూ ఉంటారు, పోతా ఉంటారు.
నాయన. అవును నాయన. ముందు తెలియబడలేదు. ముందు తెలియబడలేదు గానీ, ఇప్పుడు దీనిలో బాగా తెలియబడుతది. <chuckles> మ్యూట్‌లో మ్యూట్‌లో ఆడ ఓపెన్ చేయాల్సింది మనం చేయాలి కాబట్టి, ఆడ ఎవరెవరు పోతా ఉన్నారు, ఎవరెవరు వస్తా ఉన్నారు దీనిలో బాగా తెలియబడుతది. అవును. స్టార్టింగ్‌లో అందరూ మ్యూట్లు ఓపెన్ చేసుకుంటా వచ్చుంటాను. మళ్ళా ఇప్పుడు చూసేటప్పటికి అందరూ మళ్ళా తిరిగి మ్యూట్‌లో పడిపోయిండేది పేర్లు. అవును నాయన. హ్మ్.
ఇప్పుడు గవర్నమెంట్ కాలేజ్ మాదిరి అయిపోయింది మన పని.
అవును నాయన.
గవర్నమెంట్ కాలేజీలో బయట పోయి క్యాంటీన్ లేకపోయి టీ తాగేసి వచ్చేదానికి, బిస్కెట్ తినేసి వచ్చేదానికి, సినిమా పోయి వచ్చేదానికి, ఆ మధ్యలో అవన్నీ చూసుకుని మళ్ళీ వచ్చి జాయిన్ అయిపోతాడు.
<chuckles> అవును నాయన. హ్మ్. హ్మ్. అవును.
కొన్ని అలవాట్ల గురించి చెప్పలేదులే, ఆ అలవాట్ల వల్ల కూడా పోతారు, వస్తారు, అన్ని చేసేస్తారు.
అవును. <chuckles> అవునండి. <chuckles> హ్మ్.
ఇప్పుడు అటువంటి పరిస్థితి కొనసాగుతా ఉంది సత్సంగము.
హ్మ్. హ్మ్.
అంటే అసత్యానికి సత్యానికి ఏడా యుద్ధం జరుగుతూనే ఉంది.
అవునాయన. ఆ! ఆ! అవును నాయన. సత్యంలో నుంచి ఎప్పుడెప్పుడు అసత్యంలోకి వెళ్ళిపోదాం అనేసి ఆలోచన ఉంది కానీ, అక్కడి నుంచి ఎప్పుడు సత్యంలోకి వస్తామా అనేసి అక్కడి నుంచి తొందరగా రాలేకపోతున్నాం. అవును.
అసత్యంలో కూడా సత్యం ఉండాలి కాబట్టి
ఆ! అవునండి.
నేను ఉన్నాను అని అటు ప్రజెంట్ చేసుకుని వెళ్ళిపోయేది.
హ్మ్. అవునండి.
సరే నాయనా, ఇంకెవరన్నా మాట్లాడాల్సి ఉంటే మాట్లాడండి, లేదా మంగళం చెప్పి.
అవునండి. సద్గురుస్వామి పాదారవిందములకు నమో నమః. సద్గురుస్వామి పాదారవిందములకు నమో నమః. సద్గురుస్వామి పాదారవిందములకు నమో నమః.